నల్ల నల్ల దుప్పటి కప్పరి, నల్ల కండువా కప్పరి, నిరసన తెలుస్తున్నాము. నల్ల కండువా కప్పండి, మీరు నల్ల కండువా కప్పండి. అవసరం లేదు. మీరు ఏం దరఖాస్తు చేస్తారు? మీరు సన్మానం చేసేందుకు రైతులు మాట్లాడండి. మా
రైతులు మాట్లాడే ప్రయత్నం చేయండి.
పన్నెండు వందల ముప్పై మంది రైతులు.
రాజీనామా చేయమంటారు.
విశేష గౌరవ mp etela rajender గారికి, అలాగే పాలకవర్గ సభ్యులందరికీ మన ఓట్లతోటి గద్దెనెక్కి రైతుల హామీలు మర్చిపోతారు. ఎందుకంటే రైతు అనేవాడు ఏది అడగడు, బురదలోని బురదని బురదలు కట్టని చెప్పేసి ఏది అడగరు అందరూ అన్నాడు. మరి ఘట్కేసర్ సొసైటీ ఏమైనా చేసింది? పదకొండు అందరూ మంచి నీతులు చెప్తారు, అయ్యేది ఉంది కాలేదని. మరి ఎందుకు జరగలేదు? ఎక్కడ లోపం ఉంది? మరి ఇంతకు సొసైటీ డైరెక్టర్ ఇప్పుడు దాదాపు పదహారు రోజుల నుంచి ఎంఆర్ఎఫ్ ఇక్కడ దీక్ష చేస్తున్నారు, రైతు రుణమాఫీ కాలేదు. దాదాపు మన సొసైటీలో ఒక పన్నెండు వందల పన్నెండు వందల మంది రైతులు కనీసం వారికి సంఘీభావం తెలపడానికి కూడా కొందరు పనులు రాకపోవచ్చు, కనీసం రోజు కొందరు వస్తారన్న. ఇది ప్రభుత్వం దృష్టికి పోయింది. రోజు కొందరమే ఒక ఇరవై ఇరవై మంది మనం శ్రద్ధగా నడిపిస్తా ఉన్నాం. మరి అందరికీ రుణమాఫీ కావాలంటే మనం అందరం కూడా రైతులు కూడా ఐక్యంగా ఉంటేనే దీన్ని సాధించగలుగుతాం. ఎంపీ గారు కూడా మరి దీక్ష కాడికి వచ్చి మరి చెప్పడం జరిగింది. సార్, రైతులకు మీరే అన్నారు సార్, రైతు చేసిన రాజ్యము ఎద్దేసిన వ్యవసాయం బాగుపడదని. మీరు గౌరవ ఎంపీగా ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొని మరి ఉద్యమ టైంలో కూడా మీతో పాటు మేము అందరం కలిసి పనిచేసాం సార్. మరి మా ఘట్కేసర్ సొసైటీని మీరు ప్రత్యేకంగా గుర్తించి ఈ రుణమాఫీ ఏ విధంగా చేస్తే బాగుంటుంది చేపించేదాకా etela rajender అంటే పట్టుబడితే ఇవ్వడనేది మాకు తెలుసు సార్. మరి మీరు అందరూ కూడా స్పష్టమైన హామీ మా రైతులకు ఇచ్చిపోతారని మా రైతులందరూ కూడా మీ మీద గంప ఆశతో ఉన్నాం సార్.
ఘట్కేసర్ సొసైటీ రైతాంగానికి అది వర్తించలే. పాపం అనేక మార్లు వాళ్ళు ఉద్యమాలు చేసిండ్రు, అనేక సార్లు అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు దీన్ని రెక్టిఫై చేస్తాం, తప్పు సరిదిద్దుదాం, రైతాంగాన్ని పేమెంట్ చేస్తామని చెప్పిండ్రు. కానీ సంవత్సరం మీద పదకొండు నెలలు అవుతుంది, ఇంతవరకు కాలే. చివరికి వాళ్ళు నిరాహార దీక్ష చేస్తున్నారు. పద్దెనిమిదో రోజు పంతొమ్మిదో రోజు నిరాహార దీక్ష చేస్తున్నారు. నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు నేను మంత్రులతో మాట్లాడినా, అధికారులతో మాట్లాడినా, సరే ఇది మంచి పద్ధతి కాదు, ఇలా ఒక మొత్తం మండలానికి మండలానికి ఒక సొసైటీలో ఒక్క మనిషికి లేకుండా మీరు ఇట్లా రుణాన్ని ఆపడం అనేది ధర్మత కాదు, మీరు తప్పకుండా మాట్లాడి ఇవ్వాలని చెప్పి చెప్తే మాట్లాడదామని చెప్పిండు. డెఫినెట్గా ఈ ఘట్కేసర్ సొసైటీలో ఉన్నటువంటి రుణమాఫీ అయితే ఉందో ఈ సమస్య వ్యవసాయ శాఖ మంత్రి గారికి, ఆర్థిక మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి సమస్య పరిష్కారం కోసం నా వంతు ప్రయత్నం చేస్తాను.